చాన్నాళ్ల క్రితం ఒక నగరంలో ఒక వ్యాపారి ఉండేవాడు. అతనికి చివరి ఘడియలు దగ్గరికి వచ్చేసరికి తన ఒక్కగానొక్క కొడుకు ధనుంజయను పిలిచి ఇలా అన్నాడు. బాబు, నా దగ్గర ఎటువంటి ధనము కానీ ఆస్తి కానీ లేదు. వారసత్వంగా నేను నీకు ఏమీ ఇవ్వలేకపోతున్నాను. కానీ జీవితాంతం నేను ఎంతో నిజాయితీగా, న్యాయబద్ధంగా వ్యాపారం చేశాను. ఎప్పుడూ ఎవ్వరి దగ్గర నా స్వార్థం గురించి ఒక్క పైసా కూడా అధికంగా తీసుకోలేదు. నేను నీకు ఆశీర్వదిస్తున్నాను. నేటి నుండి నీవు మట్టిని పట్టినా అది బంగారం అయిపోతుంది. నీకు ఇక కష్టమనేదే ఉండదు. నీవు జీవితాంతం చాలా సుఖంగా ఉంటావు అని ఆశీర్వదించి కన్నుమూశాడు. తండ్రి దహన సంస్కారాలు పూర్తి చేసిన కొన్నాళ్ల తర్వాత ధనుంజయ కుటుంబ పోషణ గురించి ఒక చిన్న తోపుడు బండి మీద వ్యాపారం ప్రారంభించాడు. మెల్లమెల్లగా అతని వ్యాపారం బాగా అభివృద్ధి చెందింది. తోపుడు బండి నుండి వ్యాపారం కిరాణా కొట్టుగా మారింది. ధనుంజయ అమ్మిన ప్రతి సరుకులో అతనికి రెట్టింపు లాభాలు రాసాగాయి. కొన్నాళ్లకు ధనుంజయ నగరంలోని ధనవంతులలో ఒకరిగా గుర్తింపు తెచ్చుకున్నాడు. ధనుంజయ అనుకున్నాడు, నా తండ్రి దీవెన ఎంత గొప్పది! అతని చివరి ఘడియలలో చెప్పిన మాట, ఇచ్చిన దీవెన ఎంత ఫలించాయి! నా తండ్రి దీవెన వల్లనే నేను చేస్తున్న ఏ వ్యాపారమైనా మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతున్నాయి. ఎప్పుడూ నాకు ఒక్క పైసా అయినా నష్టం రాలేదు. అలా ధనుంజయ్ చేస్తున్న వ్యాపారాలు విదేశాల వరకు వ్యాప్తి చెందాయి. ఒకసారి ధనుంజయ అనుకున్నాడు, ఎప్పుడూ లాభాలేనా, ఒక్కసారైనా నష్టం చవి చూడాలి. అలాగే నా తండ్రి దీవెన ఎంత బలమైందో పరీక్షించాలి అని తలచి తన మిత్రునికి తండ్రి దీవెన గురించి చెబుతూ నష్టం వచ్చే ఏదైనా వ్యాపారం గురించి చెప్పమని అడిగాడు. ఆ మిత్రుడు ధనుంజయునికి బాగా అహంకారం పట్టుకుంది. వీడికి ఎలాగైనా వ్యాపారంలో పెద్ద నష్టం వచ్చే సలహా ఇవ్వాలని అనుకున్నాడు. అప్పుడు ఆ మిత్రుడు ఇలా అన్నాడు, నీవు ఒక ఓడ నిండా లవంగాలు కొనుక్కొని లవంగాలకు ప్రసిద్ధిగాంచిన జాంజీబార్ అనే ద్వీపానికి వెళ్ళి అమ్ము. అప్పుడు నీకు పెద్ద నష్టం వస్తుంది. ధనుంజయునికి మిత్రుని సలహా బాగా నచ్చింది. వెంటనే అతను ఒక ఓడ నిండా లవంగాలు కొనుక్కొని జాంజిబీర్ ద్వీపానికి బయలుదేరాడు. జాంజిబార్ ద్వీపం చేరి ఓడను లంగరు వేయించి జాంజిబార్లోని వ్యాపారస్తులతో లవంగాల ధర గురించి మాట్లాడడానికి బయలుదేరాడు. ధనుంజయ అలా ఇసుక తిన్నెలలో నడుస్తున్న వెళ్తున్నాడు. అతనికి ఎదురుగా ఒక రాజు వంటి అతను తనతో పాటు కొంతమంది భటులు, ప్రజలు పెద్ద పెద్ద జల్లెళ్ళు పట్టుకొని ఎదురుగా సముద్రం వైపు వస్తూ కనిపించారు. ధనుంజయ వాళ్ళని చూసి ఆశ్చర్యపోయారు. వాళ్ళ దగ్గరకు వచ్చేసరికి ఆ రాజు ధనుంజయని చూసి, నువ్వు ఎవరు, మా ద్వీపానికి ఎందుకు వచ్చావు అని అడిగాడు. అప్పుడు ధనుంజయ తండ్రి దీవెన గురించి, దానివల్ల కలిగిన లాభాల గురించి చెప్పాడు. అలాగే మిత్రుని సలహాపై లవంగాల వ్యాపారం గురించి చెప్పాడు. అప్పుడు ఆ రాజు ఆశ్చర్యపోయాడు. ఈ జాంజీబార్ ద్వీపం లవంగాలకి ప్రసిద్ధి. ఇక్కడ చాలా తక్కువ ధరకే చాలా ఎక్కువ లవంగాలు దొరుకుతాయి. నీవు ఇక్కడ లవంగాల వ్యాపారం చేసి ఏం సంపాదిస్తావని? అప్పుడు ధనుంజయ అన్నాడు, నేను అదే ఆ నష్టాన్ని చవి చూడాలని ఇక్కడ దాకా వచ్చాను అని అన్నాడు. తర్వాత ధనుంజయ అడిగాడు, మీరందరూ ఈ జల్లెళ్ళు పట్టుకొని వస్తున్నారు ఎందుకని అని. ఆ మాటకు రాజు, నా రాజ్యానికి ఒకసారి ఒక పెద్ద యోగి వచ్చాడు. అతను నాకు దీవించి ఒక ఉంగరం ఇచ్చాడు. ఆ ఉంగరం చాలా మహిమగలది. ఆ ఉంగరం పెట్టుకున్నప్పటి నుండి నా రాజ్యం చాలా సుభిక్షంగా ఉంది. ఆ ఉంగరం నా దృష్టిలో నా రాజ్యానికంటే కూడా చాలా విలువైనది అని నేను భావిస్తాను. అటువంటి ఉంగరం నిన్న ఈ సముద్ర తీరంలోనూ ఎక్కడో పడిపోయింది. అందుకే ఈ జల్లేడులో ఇసుకను జల్లించి ఉంగరం వెతకాలని మేమంతా జల్లెళ్ళు పట్టుకొని వచ్చాము అని రాజు అన్నాడు. అప్పుడు ధనుంజయ్ ఇలా అన్నాడు, నేను కూడా మా నాన్న దీవెన్ని అలాగే భావిస్తాను. మా నాన్న దీవెన కూడా చాలా బలమైంది. ఈ ఇసుకను పట్టుకొని అది బంగారం అయిపోతుంది.
అని చెప్పాడు. ఈ ఇసుకను పట్టుకున్నా అది బంగారం అయిపోతుంది అని పిడికెడు ఇసుక పట్టి ఇలా పిడికెల నుండి కిందకు మెల్లమెల్లగా వదలసాగాడు. చివరిగా చూస్తే ఆ రాజు పోగొట్టుకున్న ఉంగరం ధనుంజయ చేతికి వచ్చింది. ఆ ఉంగరం చూసి రాజు చాలా సంతోషించాడు. వెంటనే, రామిత్రమా, ఈ ఉంగరానికి బహుమానంగా నీ లవంగాలు తీసుకొని నీకు ఓడ నిండా బంగారం ఇస్తాను అని చెప్పాడు. ఆ రాజు ధనుంజయ ఓడను బంగారంతో నింపేశాడు. ధనుంజయ నష్టం రావాలని ఎంత ప్రయత్నించినా ధనుంజయకి లాభమే చేకూరింది. తండ్రి దీవెన ఇక్కడ కూడాను తన మహిమను చూపించింది. ఆ లవంగాల బదులు వంద రెట్లు లాభం వచ్చేలా చేసింది. ధనుంజయ తండ్రిని గుర్తు చేసుకుంటూ మనసులోనే నమస్కరించి కృతజ్ఞతలు తెలుపుకున్నాడు. అప్పటి నుండి ధనుంజయ తన తండ్రి పేరు మీద ఎన్నో దాన ధర్మాలు చేశాడు. ఎన్నో సత్రాలు, విద్యాలయాలు కట్టించాడు. ఎన్నో చెరువులు, బావులు తవ్వించాడు. ఇలా ఎన్నో మంచి పనులు చేశాడు. ఇలా అందరి దగ్గర ఎంతో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నాడు. ఈ కథ సందర్భంగా మనం కరుణశ్రీ గారు రాసిన ఈ శతక పద్యాన్ని గుర్తు చేసుకుందాం. కష్టపెట్టబోకు కన్నతల్లి మనసు, నష్టపెట్టబోకు నాన్న పనులు, తల్లిదండ్రులన్నా దైవ సన్నిభులురా, లలిత సుగుణజాల తెలుగు బాల. ధన్యవాదాలు.